Wine షాపుల్లో నిల్లు, బెల్ట్ షాపుల్లో ఫుల్లు. ఎక్స్చేంజ్ అధికారులు అండదండలతోనే సిండికేట్ దందా. పేరుకే ఎంఆర్పి ధరలకే మందు. వైన్ షాపుల్లో మందు లేక బెల్ట్ షాపుల్లో అధిక ధరలతో కొని త్రాగలేక సతమతమవుతున్న మందుబాబులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం ఉట్లపల్లి గ్రామ సమీపంలో ఉన్న సమ్మక్క సారమ్మల వైన్లో పేరుకు మాత్రం ఎంఆర్పి ధరలకే మద్యం, కానీ సామాన్యులకు అందని వైనం. బెల్ట్ షాపుల వాళ్లకు మాత్రం తెల్లవారుజామున 4 గంటలకే తెరుచుకుంటాయి, కానీ సామాన్యులకు మాత్రం 10 గంటలకు తెరుచుకుంటున్న వైన్ షాపులు. సామాన్య మానవులపైన కుచ్చుటోపీ పెడుతూ వైన్ షాపుల్లో ఎంఆర్పి ధర 130 రూపాయలు కాగా బెల్ట్ షాపుల్లో 160 రూపాయలకు అమ్ముతున్న సిండికేట్స్. ఇదంతా తెలిసినా పట్టించుకోని అధికారులు, నిమ్మకు నీరెత్తినట్టు చోద్యం చూస్తున్న ఎక్స్చేంజ్ శాఖ.
అంటే మా ఇంట్లో కూడా అదే మా ఊళ్ళో పెట్టట్లేదు.
దాంట్లో దొంగలు ఎంతమంది ఉన్నారు?
మా అన్నయ్య కూడా ఉన్నాడు.
మీ అన్నయ్య మేలులే,
మా అన్నయ్య
చీప్ ఒక 3 కోట్లు.
రాలేదన్న, వస్తే నేనే అమ్ముతా.
మీ అన్నయ్య మేలు, మీ అన్నయ్య, మా అన్నయ్య
అన్నాను
అరే నేను హాస్పిటల్లో 4 వేలు
రాజుగాడు,
రాకపోవడం ఏంటన్నా?
తాగుతూ
ఎక్కడ చూసినా బెల్ట్ షాపుల్లో ప్రత్యక్షం అవుతుంది కానీ మన దగ్గర లేకపోవడం లైసెన్స్ షాపుల్లోనా?
సరే రాజుగాడు ఎమ్మకి ఇచ్చాడు, ఆ ఫోన్ చేసి పంపించాడు
వేయట్లే, ఎందుకు వేయట్లేదో
ఎవరు వేయట్లేదు?
రాజుగాడు.
వానలు వేయట్లేదు, దాని దగ్గర లేదు.
రాజు అంటున్నా
బాక్స్ ఒరే నాదే
వాళ్ళు వేసిన బాక్స్లో అమ్ముతాం కానీ వేయని బాక్స్ అమ్మట్లేం కానీ
అది కాదు,
1,70,000 ఉన్నారు నా అకౌంట్లో. అయితే
ఎప్పుడు వారం నుంచి ఎప్పుడు అడిగినా లేదని అంటున్నారు అన్న. వారం నుంచి రాలేదా సరుకు?
1,70,000 బిల్లు సరిపోయింది.
సరుకు వస్తుంది కానీ అవి రావట్లా,
అయితే మళ్ళీ 50,000 ఇస్తున్నారంట.
ఏ రావట్లేదు?
ఆ 50,000 ఎవరిది?
చీపులు రావట్లా.
ముడిరాజు గారు కొట్టే
బెల్ట్ షాపుల్లో మొత్తం అదే ఉంటుంది రోజు, అక్కడికి ఎట్లా వస్తుంది?
అందులో ముడిరాజు గాడు 20,000 వేసుకున్నాడు నా విషయంలో.
ఆ సరుకు వేరే వేస్తారు, ఇక్కడ వేయరు. అది వెనకాల
వెనక్కి దొరికిద్దా?
ఆ విషయంలో ఎవడో పిన్ని తెలియదు, పట్టడం
ఉంటాయి.
ఉంటుందా?
తెలియాలి. అది చెప్పట్లే,
ఇప్పుడు
ఇప్పుడు
అన్నయ్య చెప్పట్లే.
తెల్లారుజామున అమ్ముతున్నారు.
రెడీ. మోడీ రాజు గారిది తప్పులేదు, ఎందుకంటే నేను తర్వాత వచ్చాక రూపీ లేదు, ఆడ చెక్ చేశాను, రూపాయి
తెల్లారుజామున అమ్ముతాం ఏంటన్నా?
4ంటి కాడి నుంచి 8:30 వరకు షాప్ తీసేది.
లేదు. వీళ్ళు చేసుంటే చిన్న చేసి ఉంటారు.
అది అరే
వీళ్ళు ఎందుకంటే తర్వాత వీళ్ళు ఆఫర్లో ఉన్నట్టు
అది సపరేట్ షాపా?
సపరేట్, మనకు సంబంధం లేదు అది.
ఫోన్ పేలు గిన్ పేలు నేను చెప్పించాను.
నేను విషయం చెప్తాను. నేను ముడిరాజులో తప్పు ఉంది, రక్తారు.
మన దగ్గరే చీప్ దొరకదు.
ఎంత వాడికంటే చిన్న నమ్మకం తెలియదు. ఇంకా అది అతను చెప్పట్లే. నేను విషయం అన్నారు.